హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. చేపల పులుసు తయారు చేస్తానండి. తయారు చేయ విధానము, ముందు చేపలు క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఈ చేపల్లో సగమేమో ఫ్రై చేస్తాను, సగం కర్రీ చేస్తాను. తయారు చేయ విధానం చూపిస్తాను. స్టవ్ మీద బాండీ పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకున్న చేప ముక్కలకి కర్రీ చేయటానికి రెడీగా పెట్టుకున్నానండి. ఫిష్ కర్రీకి ఆయిల్ ఉంటేనే మా బా ఎక్కువగా బాగుంటుందండి. సగమే చేస్తానండి, సగము ఫ్రై చేసుకుంటాను. మిక్సీ వేసినానండి. గ్రేవీ ఉంటుంది మిక్సీ వేసుకుంటే. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు పచ్చిమిర్చి, చెక్క, లవంగ, ఆయిల్ బాగా వేడయిందండి. కర్రీకి తగినంత పసుపు, తగినంత కళ్ళుప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. ఇది పాత చింతపండు అండి, అందుకే కొంచెం కలర్ చేంజ్ అయింది. కర్రీకి తగినంత కారం, పులుసులో కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. ఒక స్పూను ధనియాల పొడి, గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ఇప్పుడు పులుసులో ముక్కలు వేసుకుందామండి. పులుసు పులుసు మరుగుతూ ఉంది. నేను చూపించిన వాటిలో సగమే వేస్తున్నానండి, సగం ఫ్రై చేసుకుంటాను, సరిపోతుంది. పులుసులో మునిగే వరకు ఇట్లా కలుపుకోవాలి. ఫస్ట్ పచ్చిగా ఉన్నప్పుడే ఈ విధంగా కలుపుకోవాలి. ఈజీ అండి. ఈ విధంగా తయారు చేసుకుంటే మనకు రాని వాళ్ళకి కూడా ఈజీగా వస్తుంది. బ్యాచిలర్స్ కూడా నేర్చుకోవచ్చు. చేపల కూర చూడండి, గుమగుమలాడుతూ ఉడుకుతుంది చేపల పులుసు. ఇది మూత పెట్టేసి కరెక్ట్గా టెన్ మినిట్స్ ఉంచుదాము. ఓపెన్ చేసి చూద్దామండి. టెన్ మినిట్స్ అవుతుంది. మధ్యలో టమాటా ముక్కలు కూడా కట్ చేసి వేసాను. కొత్తిమీర కొత్తిమీర వేసానండి. మొత్తం చేపల పులుసు రెడీ అయిపోయింది. గుమగుమలాడే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. పులుసు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చిక్కగా చేశానండి. వాటర్ ఎక్కువ పోయకుండా తక్కువ వాటర్ పోసి పులుసు చిక్కగా తయారు చేశాను అనమాట. కూర కొంచెం వేసుకున్నా కానీ అన్నం బాగా కలిసిపోతుంది. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసా కదా ఆల్రెడీ, స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చిక్కని కమ్మనైన చేపల పులుసు రెడీ అండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. Please subscribe, like and share. Thank you very much.